అందుకనే నేను
వేయడం లేదు సార్. అంటే ఈ 2-3 డేస్ నుంచి వేయడం లేదు సార్. ఈ 2 రోజులు వేసిన వాళ్ళకి మాత్రం వర్షం పడినా కూడా దెబ్బతిన్నాం సార్. ఓ దగ్గరికి రావు సార్.
సైక్లోన్ అప్పుడే వచ్చారు రైతు.
సార్ గతంలో.
మేము
483 వరకు మనకి షాప్స్ డెవలప్, 480లో కూడా మనకి స్టాక్స్ పొజిషన్ చేసాం సార్ ఆల్రెడీ.
చేసాం సార్.
ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇక్కడ కంట్రోల్ వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది సార్. ఎస్ సార్, మొత్తం కనెక్టివిటీ జరిగింది సార్ అది. అండ్ మనకి ఎక్కడ ఏ ఎమర్జెన్సీ కాల్ వచ్చినా కానీ 10 మినిట్స్లో వెళ్ళిపోవడానికి, వెళ్ళిపోయి వాళ్ళని ఒకవేళ మనం షెల్టర్ హోమ్స్ మూవ్ చేయాలి, సైక్లోన్ షెల్టర్స్, సచివాలయాలు అన్నింటిలో కంపల్సరీ ఒక పోలీస్ పర్సనల్ ఉండేట్టుగా చూస్తున్నాం సార్. మొత్తం 571లో 571 వరకు కూడా కవర్ చేయడానికి ట్రై చేస్తున్నాం సార్. వాటన్నిటి కూడా వైర్లెస్ కనెక్టివిటీ సార్. ఆల్ సచివాలయంస్లో ఒక మ్యాన్ ప్యాక్ ఉండేట్టుగా ప్లాన్ చేస్తున్నాం సార్.
సైక్లోన్ మరి ఏ విధంగా మనం ప్రభుత్వ పరంగా ఈ సైక్లోన్ని ఎదుర్కొనే దానిలో అధికార యంత్రాంగం అంతా కూడా పనిచేయాలి అనేటువంటి దానిలో రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మనకి యువరాజ్ ఐఏఎస్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు స్పెషల్ ఆఫీసర్గా, జిల్లా జాయింట్ కలెక్టర్ గారు, అలాగే జిల్లా ఎస్పీ గారు, ఇతర జిల్లా స్థాయి అధికారులు, యంత్రాంగం అంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. మనం దాదాపుగా ఈ సైక్లోన్స్ విషయంలో ఒక 10 నుంచి 15 సంవత్సరాల వరకు గతంలో ప్రతి సంవత్సరం సైక్లోన్ ఎదుర్కొనేవాళ్ళు. కానీ ఇటీవల కాలం సైక్లోన్స్ తగ్గాయి. మళ్ళీ ఒక సంవత్సరం నుంచి సైక్లోన్స్ మళ్ళీ నెల్లూరు జిల్లా పరిధిలో వస్తుందేమో అనేటువంటి సూచనలు, సంకేతాలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వ శాఖల నుంచి విడుదలవుతున్న సందర్భంలో మళ్ళీ జాగ్రత్తలు తీసుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉంది. మనకి ఈ సంవత్సరమే ముందు సైక్లోన్లు వచ్చాయి గత మాసంలో. అప్పుడు కూడా మరి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు రావడం, రివ్యూ చేయడం, జిల్లాలో పెద్ద నష్టాన్ని లేకుండా మనం జాగ్రత్త పడడం, ఇవన్నీ కూడా జరిగాయి. ఈరోజు కూడా ఈ యొక్క దిత్వా సైక్లోన్ సివియర్గా ఉంటుందనేటువంటి సూచనలు ముందు ఉన్నా ఇప్పుడు వచ్చేటువంటి ఇండికేషన్స్తో కొంత దాని ప్రభావం నెల్లూరు జిల్లా మీద తగ్గుతుంది అనేటువంటిది మనకున్న సమాచారం. ఇప్పుడు సార్ చెప్పిన దాంట్లో కూడా అదే విషయం చెప్పడం జరిగింది.
ఈ సందర్భంలో అధికార యంత్రాంగాన్నంతా మేము కోరేది ఒకటే, ఇది పూర్తిగా నెల్లూరు జిల్లా దాటి వెళ్ళే వరకు కూడా మరి సైక్లోనిక్ ఎఫెక్టు, విండ్ ఎఫెక్ట్ తగ్గినా కూడా హెవీ రెయిన్ఫాల్ ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ ఎక్కువ వర్షపాతాన్ని భరించే పరిస్థితుల్లో ఇప్పుడు మన రిజర్వాయర్లు, మనకున్న కెనాల్సు, మనకున్న ఇరిగేషన్ ట్యాంక్స్కి లేదు. ఎందుకంటే ఇప్పటికే 100% అవి ఫుల్ అయి ఉన్నాయి. ఇంకా ఎక్కువ ప్రెషర్ వాటి మీద పడ్డానికి లేదు. అందుకని ఎక్కడి నుంచి నీరు వచ్చినా వాటిని నేరుగా పెన్నా రివర్ ద్వారా, ఇతర వాగుల ద్వారా సముద్రానికి పంపించేటువంటి మార్గాల మీదనే ఇవాళ అన్వేషిస్తూ ఉన్నాం. కానీ వర్షం పడ్డప్పుడు ఆ గ్రామాల్లో, ఆయా ప్రాంతాల్లో, పట్టణాల్లో, ఎక్కువ జనవాసాలు ఉన్న ప్రాంతాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి కావాల్సిన చర్యలు అన్నిటి మీద కూడా ఈరోజు రివ్యూ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇరిగేషన్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, అలాగే అగ్రికల్చర్, దీంతో ఫిషరీస్, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా హైవేస్ కానీ, state highways, national highways, traffic control ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయాల మీద ఎస్పీ గారు కూడా అన్ని వివరాలు చెప్పడం జరిగింది. ఏదేమైనా నేను అందరు అధికారులందరినీ కోరేది, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిరంతరం దీని మీద పర్యవేక్షిస్తూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి hourly basis review special